Welcome to Law Point. న్యాయపరమైనటువంటి సలహాలు, న్యాయ పరిష్కార మార్గాల కోసం మనతో పాటు తెలియజేయడానికి ఉన్నారు ప్రముఖ న్యాయవాది కేఆర్ సునీల్ కుమార్ గారు. Sir, welcome to Law Point sir.
నమస్కారం అండి.
సార్, ఒక వ్యక్తి అయితే ఇప్పుడు తన సమస్యను తెలియజేస్తూ మనకు మెసేజ్ చేయడం జరిగింది.
యాహ్! చెప్పండి.
తన భార్య, కుటుంబ సభ్యులు, అత్త, మామ, భార్యకి సంబంధించినటువంటి కుటుంబ సభ్యులంతా కూడా నా దగ్గర ఉన్నటువంటి డబ్బులన్నింటినీ వారి కోసం ఖర్చు పెట్టించుకుని ఇప్పుడు సంబంధం లేదు అంటూ దూరం పెడుతూ ఉన్నారు.
హ్మ్.
భార్య కూడా పిల్లల్ని దగ్గర రానివ్వట్లేదు, వారి యొక్క అత్త కుటుంబ వాళ్ళ ఫ్యామిలీ దగ్గరే ఉంటుంది, నాతో కాపురానికి రావట్లేదని చెప్తూ ఉన్నాడు.
హ్మ్.
అలాగే భర్త చేసినటువంటి అప్పులకి నాకు సంబంధం లేదంటూ భార్య తేల్చి చెప్పేస్తుంది.
హ్మ్.
నాకు ఈ సమస్యకు పరిష్కారం తెలియజేయండి అంటూ కూడా అడుగుతూ ఉన్నారు.
ఇక్కడ 2 సమస్యలున్నాయండి. ఒకటేమో మానిటరీ ఇష్యూ, రెండోదేమో పిల్లల గురించి. పిల్లల గురించి తన దగ్గరికి రానివ్వట్లేదు అంటే కస్టడీ పిటిషన్ వేసుకోవచ్చు. పిల్లలను చూసే రైట్ తండ్రికి ఎంత అంటే తల్లికి ఎంత బాధ్యత ఉంటుందో తండ్రికి కూడా అంత రైట్ ఉంటుంది. చూసుకోవడానికి విజిటింగ్ రైట్స్ కోసము మనము కస్టడీ పిటిషన్ ఎక్కడైతే అబ్బాయి ఉంటున్నాడో, అమ్మాయి పిల్లలు ఎక్కడ ఉంటున్నారో అక్కడ మనం కేసు వేసుకోవడం ద్వారా వాళ్ళని చూసుకునే హక్కు పొందవచ్చు. ఇక రెండోది వచ్చేసి అయితే మానిటరీ ఇష్యూస్. మానిటరీ ఇష్యూస్ అనేది ఏంటంటే ఎక్కడైతే వీళ్ళు అప్పు తెచ్చిండో, ఎవరైతే తనంత అమౌంట్ అంత ఖర్చు పెట్టాడో ఫ్యామిలీకే పెట్టి ఉంటాడు, అందులో నో డౌట్. కాకపోతే ఇప్పుడున్న అప్పులకు నాకు సంబంధం లేదని తను చెప్పొచ్చు. కాకపోతే ఇదంతా లయబిలిటీ మానిటరీ ఇష్యూస్ వల్ల ఎలా ఉంటది అంటే ఎవరైతే అప్పు తీసుకున్నారో అంటే బారోవర్ is the liable, అతనే దీన్ని ఫేస్ చేయాల్సి ఉంటుంది. ఇక మూడో సమస్య వచ్చి వాళ్ళిద్దరి మధ్యలో ఉన్న అంటే వివాహ వ్యవస్థ. వాళ్ళ వివాహ వ్యవస్థలో వాళ్ళు కలిసి ఉండాలనుకుంటే వాళ్ళు అమికబుల్ సెటిల్మెంట్ చేసుకోవచ్చు. లేదు తను అప్పులైనా నేను తట్టుకోలేను, అవన్నీ నేను చేయలేను అని ఆమె భావిస్తే ఇతని దగ్గర మనకి సంబంధించినంత వరకు బారోవర్గా ఎలా అందరూ ఫైట్ చేస్తారో అలా ఫైట్ చేయవచ్చు. వివాహ వ్యవస్థలో మాత్రం దగ్గర ఉన్న పెద్ద మనుషుల ద్వారా కానీ, నియర్ బై ఉన్న ఒక అడ్వకేట్ ద్వారా కానీ తనకు లీగల్ నోటీస్ ఏది వివాహ వ్యవస్థ అంటే వాళ్ళు కలిసి కాపురం చేయడానికి దానికి సంబంధించిన విషయాలకు దగ్గరున్న అడ్వకేట్ని కలవడం ద్వారా వాళ్ళకు పరిష్కారం పొందవచ్చు.
ఇక్కడ ఒక చిన్న డౌట్ సార్, భర్త చేసినటువంటి అప్పులకి భార్యకి సంబంధం లేదంటారా?
ఖచ్చితంగా అండి. ఇది ఇక్కడ భర్త భార్య అనే సమస్య కాదు. మానిటరీ ఇష్యూస్లలో ఎలా ఉంటది అంటే అప్పు ఎవరు తీసుకున్నారు, అప్పు తీసుకున్నప్పుడు ఆ వ్యక్తి బాధ్యత ఉంటాడు. ఇప్పుడు ఒక ఇల్లు ఉంటుందండి, ఇద్దరు మంచిగా ఉన్నప్పుడు ఏం చేస్తారు అంటే ఇద్దరు కామన్ జాయింట్ గా రిజిస్ట్రేషన్ చేస్తారు. అప్పుడు ప్రాపర్టీ ఇద్దరి పేరు మీదకి వస్తుంది, కానీ ఆ లోను ఒకరి మీదనే ఉంటుంది. ఎవరు? హస్బెండ్ పేరు మీద. హస్బెండ్ ఏమవుతాడు? అతను లయబుల్ అవుతాడు. కాబట్టి అతను పే చేయకపోతే అతని సిబిల్ రికార్డ్ దెబ్బతినడము, అతన్ని ఇల్లు గుంజుకోవడానికి అంటే I mean దాన్ని ఏంటంటే ఫిజికల్ పొజిషన్ అంటారు. పొజిషన్ తీసుకోవడానికి బ్యాంకర్స్ సర్ఫేస్ యాక్ట్ ద్వారా వస్తూ ఉంటారు. అప్పుడు లయబుల్ అనేది భర్తే సంబంధించిన వాడు ఉంటారు. మిగిలిన వాళ్ళిద్దరి మధ్యలో ఇంకేదైనా కామన్ ప్రాపర్టీ కానీ, తన పేరు మీద ఉన్న ప్రాపర్టీ అయితే ఆమె ఇవ్వలేదులే కానీ కామన్ ప్రాపర్టీని మాత్రం సమస్య పరిష్కరించడానికి ఉపయోగించుకోవచ్చు. ఏదైనా మీడియేషన్ ద్వారానే అవుతుంది.
ఓకే, ఫైనాన్షియల్ ఇష్యూస్కి అన్నిటికి మటుకు భార్యదే, భర్తదే అనమాట మొత్తం బాధ్యత.
అంతే అండి. ఎందుకంటే అప్పు తీసుకునేటప్పుడు బారోవర్ మనం జనరల్ వ్యక్తులు అంటే ఇది Wife అండ్ husband మధ్యన కాదు, ఎక్కడైనా కానీ అప్పు తీసుకుంటే బారోవర్ is the liable. అంటే అందులో అప్పు తీసుకునేటప్పుడు మరి భార్య కానీ ఎక్కడైనా గ్యారెంటర్గా సంతకం చేసిందా, దానికి సంబంధించిన పత్రాలు చూడాల్సి వస్తుంది. లోన్ ఎటువంటిది, అప్పులు ఎటువంటివి, వాటిలో గ్యారెంటర్ ఎవరు ఉన్నారు, ఇంకేమైనా గ్యారెంటర్కి దాన్ని మార్టిగేజ్ అంటే కొలెటరల్గా ఏమైనా ఇచ్చారా, ఇవన్నిటి మీద ఆధారపడి ఉంటుంది.
ఓకే. ఓకే, అత్త మామ తర్వాత బామర్దులు కూడా కాపురానికి పంపించట్లేదంటూ కూడా ఈ వ్యక్తి చెప్తున్నారు. మరి వారి మీద ఎలాంటి లీగల్గా వెళ్ళేటువంటి అవకాశం ఉందంటారు?
మూడో విషయం ఏంటంటే కాపురానికి సంబంధించింది. కాపురానికి సంబంధించిన విషయంలో ఎప్పుడైతే భార్య రాకుంటే కాంజుగల్ రైట్స్ అనేది భర్తకు ఉంటుంది. ఎనీ వన్ ఆఫ్ అంటే any one of spouse, any భార్య కానీ భర్త కానీ ఎవరైనా అదర్ పార్టీ అంటే భార్య అయినప్పుడు భర్త, భర్త అయినప్పుడు భార్య రానప్పుడు వీళ్ళు రెస్టిట్యూషనల్ కాంజుగల్ రైట్స్ అనే పిటిషన్ అంటే రెస్టిట్యూషన్ ఆఫ్ కాంజుగల్ రైట్స్ అంటే నేను కాంజుగల్ రైట్స్ అనేది ఏంటి అంటే భార్యకు భర్త తోడు ఉండాలి, భర్తకు భార్య తోడు ఉండాలి. కాబట్టి ఆ సెక్షన్ కింద మనం ఒక పిటిషన్ వేసుకోవచ్చు హిందూ మ్యారేజ్ యాక్ట్ లో. దీని ద్వారా వేయడం ద్వారా కోర్టు నుంచి వాళ్ళకి సమన్స్ వెళ్ళి ఎందుకు రావట్లేదు, దానికి సంబంధించిన రీజన్స్ వాళ్ళు కౌంటర్ వేయాల్సి ఉంటుంది. అక్కడ వాళ్ళు ఖచ్చితంగా జరిగినది చెప్పాల్సి ఉంటుంది. కాబట్టి ఈ పిటిషన్ ద్వారా మనము భార్య కాపురానికి రాకుంటే మొదటిగా నోటీస్ ఇవ్వడం, నోటీస్కు సంబంధించిన రిప్లై ఏమి ఇవ్వకపోతే within the time stipulated time 15 days ఇవ్వకపోతే కంపల్సరీ మనం పిటిషన్ ద్వారా వాళ్ళను కోర్టుకు పిటిషన్ ఫైల్ చేసి కోర్టు ద్వారా వాళ్ళను భార్యను కాపురం రావడానికి మనం ప్రయత్నించవచ్చు.
భార్య తరపున కుటుంబ సభ్యులు నన్ను ఆర్థికంగా మోసం చేశారంటూ కూడా చెప్తున్నాడు. మరి దానికి ఏమంటారు?
ఇప్పుడు ఆర్థిక విషయాలు అనేసరికి ఇక్కడ ఎట్లా ఆలోచించాలంటే ఇతను ఖర్చు పెట్టేటప్పుడు కానీ వాళ్ళకు డబ్బులు ఇచ్చేటప్పుడు కానీ ఏదైనా అగ్రిమెంట్ బామ్మర్దికి కానీ మామతో కానీ జరిగిందా అనేది ఒకటి. ఎందుకంటే ఫ్యామిలీలో ఎట్లుంటది, డబ్బులు ఖర్చు పెట్టేటప్పుడు హాస్పిటలో, ఇల్లు నిర్మాణము, హెల్త్ పరంగానో మెడికల్గానో ఇంకేదైనా అప్పు కట్టేటప్పుడు ఓరల్గా ఇచ్చేస్తారు. తర్వాత భార్య కదా, భర్తే బామ్మర్దే కదా, మామయ్య వాళ్ళే కదా డబ్బులు ఇస్తారని ఇతను ఆలోచించవచ్చు. దానికి ఎటువంటి ప్రూఫ్ కానీ వ్యాలిడిటీ కానీ ఏమి ఉండవు. అట్లాంటప్పుడు ఒక న్యాయపరంగా ఆయన ముందు భర్త ముందడికి పోవాలి అంటే ఎటువంటి అంటే ఎవిడెన్స్ లేకుండా ముందడికి పోవడానికి వీలు కాదు. ఎప్పుడైనా కానీ మానిటరీ విషయంలో ఎవరైనా చుట్టాలైనా దగ్గర వాళ్ళైనా ఏదైనా జరిగినప్పుడు, మనీ ట్రాన్సాక్షన్స్ జరిగినప్పుడు దానికి సంబంధించిన పత్రాలు రాసుకోవడం, దగ్గరున్న అడ్వకేట్ని అప్రోచ్ కావడం, అగ్రిమెంట్ ఏదైనా లేదంటే ప్రామిసరీ నోట్ రాసుకోవడం, లేదా ఏదైనా చెక్స్ ఇవ్వడం, ఇట్లాంటివి చేస్తే దానికి ఎవిడెన్స్ లాగా ఉంటుంది కాబట్టి బలం ఉంటుంది కేసుకి అనేది నా అభిప్రాయం.
Okay, thank you sir.